నమస్కారం అందరికీ, manasa girls టీవీకి స్వాగతం. జై గణేష, జై పైడిమాంబ. హాయ్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మంచి చెడు కార్యక్రమంలో ఈ విద్య భారమైపోతుందా నేటి పిల్లలకని మన టాపిక్.
హ్మ్. ఏం చెప్పబోతున్నారు?
ఏం చెప్పడం అంటే, ఇప్పుడు తిను మా అక్క నేను మాట్లాడుకొని అసలు అనుకోలేదు ఈ వీడియో. ఉదయం ఏం చూసామంటే, ఈ నెట్లో వీడియోస్ చూసేటప్పుడు ఎక్కువ ఉదయం వెళ్తే సాయంత్రం తొమ్మిది పది వరకు పిల్లలు స్కూల్ నుంచి రావట్లేదని తెలిసింది.
హ్మ్.
ఉదయం వెళ్ళి సాయంత్రం వరకు రాకుండా అందులోకి పేరెంట్స్ రానివ్వట్లేదు. చుట్టుపక్కల మేము తెలుసుకున్న దాన్ని బట్టి చదువు అవసరం, కానీ చదువు అంటే ఏంటి?
హ్మ్.
మన పూర్వకాలం బట్టి చదువు అంటే జ్ఞానము.
హ్మ్.
చదివించవచ్చు. స్కూల్లో ఉదయం తొమ్మిది నుంచి క్లాసెస్ స్టార్ట్ చేస్తారు.
హ్మ్. అవును.
పిల్లలకి ఒక ఒంటి గంట వరకు చెప్తూనే ఉంటారు.
హ్మ్.
కొన్ని స్కూల్స్లో పన్నెండు వరకు చెప్పి లంచ్ అవర్స్ ఉంటాయి.
హ్మ్.
వాళ్ళు అలా ఫోర్ థర్టీ వరకు చదువుతూనే ఉంటారు. ఈ కాలం ఏమైందంటే ఫోర్ థర్టీ తర్వాత కూడా ఇంటికి పంపనకుండా ఎక్స్ట్రా క్లాసెస్ పేరుతో ఉంచడం, మళ్ళీ సండే క్లాసెస్.
హ్మ్.
మేము స్కూల్స్ అనట్లేదు, ఇంత ఎక్కువ చిన్న వయసులో చదివించడం వల్ల కంటి చూపు దెబ్బతింటుంది, మానసికంగా బట్టి పట్టడం ఎక్కువైపోతుంది.
హుహు. సొంతంగా రావాలి.
అది ఎంతవరకు అనేది మీరు కూడా కామెంట్లో పెట్టండి. అంటే ఈరోజు టాపిక్ ఏంటంటే చదువుతో పాటు విశ్రాంతి, బయట స్కిల్స్, వేరే నైపుణ్యం, సింగింగ్, డాన్సింగ్ అవసరం అనేది మన టాపిక్.
హ్మ్.
ఇప్పుడు నిన్ను అడుగుతాను, చెప్పక్కయ్య.
ఏమిటో?
ఇప్పుడు చిన్నప్పుడు ఏబిసిడి నేర్చుకుంటాం.
హ్మ్.
Telugu medium, Tamil medium, Malayalam medium, ఇలా ఎవరు రాష్ట్రాల్లో వాళ్ళకు ఉంటుంది కదా.
హ్మ్.
ఈ చదువుకునేటప్పుడు పేరెంట్స్ ఎక్కువ భారం ఇస్తున్నారు.
హ్మ్. అవును.
చివరికి డిగ్రీ చేసిన వారికైనా లాస్ట్లో మనం ఏది అడిగినా చెప్పలేకపోతున్నారు. చాలా వరకు వీడియోస్ చూస్తుంటాం కదా నెట్లో.
హ్మ్.
ఇంత టెన్త్ క్లాస్ స్టూడెంట్ కూడా చెప్పలేకపోతున్నాడు.
అవును మను.
మరి ఇంత చదువుకుంటున్నారు కదా అందరూను.
హ్మ్.
ఎందుకు చెప్పలేకపోతున్నారు నీ ఉద్దేశం?
నా ఉద్దేశం ఏమిటంటే ఓన్‌గా ఏది ఉండదు. బుక్స్‌లో ఎటుంటాయో అవే చదువుకోవాలి కాబట్టి ఎక్కువ బట్టి పడ్డమే ఉంటది.
బట్టి పట్టడం అంటే ఇది చాలా దరిద్రం అసలు. స్కూల్లో టీచర్స్ ఏమో హ్మ్, చదవమంటారు పోనీ పేరెంట్స్ చదవమంటారు. వీళ్ళు బట్టి పట్టేసి అప్పుడు ముందు రోజు చదివేయడం. వీళ్ళు అంటే పిల్లలు కూడా ఒకంతట చదివి చూపించక పేరెంట్స్ ఒత్తిడి తెచ్చేస్తారు.
హ్మ్.
ఆ కాలంలో అంటే కొంచెం వెనక్కి పోయినా సరే ఈ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతల వాళ్ళే చదువుకోవడం చేసేవారు.
హ్మ్. హ్మ్.
హ్మ్. కష్టపడి వీధి లైట్ల కింద కూర్చొని చదవడం.
హ్మ్.
ఈ హ్మ్.
దీపం పెట్టి చదవడం. అప్పుడు ఎక్కువ.
దీపం పెట్టి చదువుకోవడం. ఈ కాలం ఏమవుతుందంటే వాళ్ళు కష్టపడి చదవడం వల్ల బావుంటుంది. ఇక్కడ సుఖంగా ఉంటది.
హ్మ్.
అంటే పిరి పిల్లలు చూస్తేనేమో పేరెంట్స్ వస్తే చదివినట్టు కనబడడం.
హ్మ్.
టీచర్స్ వస్తే చదివినట్టు. వాళ్ళు అలా తయారవుతున్నారు. పేరెంట్స్ ఏం చేస్తున్నారు? మార్క్స్ వస్తే చాలు. చదువు వల్ల జ్ఞానం ఉందా లేదా అని. ఇప్పుడు ఒక కోటి రూపాయల్లో వన్ పర్సెంట్ అంటే ఎంతంటే ఎవరు చెప్పలేకపోతున్నారు.
హ్మ్.
ఇంత లక్ష రూపాయలని. కోటి రూపాయల వన్ పర్సెంట్ అంటే తొంభై తొమ్మిది లక్షలు అన్నట్టు అయిపోయింది.
హ్మ్.
విద్యా వ్యవస్థ ఎంత బాగున్నా, ఎందుకంటే అప్పట్లో బాలేదు. అప్పట్లో పుస్తకాలే ఆధారం.
హ్మ్. అవును.
ఆ పుస్తకాలు కూడా ఒకరు కొంటే ఇంకొకరు పది మంది పంచుకునేవారు.
హ్మ్.
లేదంటే ఒకళ్ళు ఏదైనా అప్పట్లో ధనవంతుల పిల్లలు చదివినవి తర్వాత దానం చేయడం.
దానం కింద ఇస్తారు.
అవెంత చిరిగినా చదువుకునేవారు. ఇప్పుడు మనకి ఇన్ని ట్యాబులు అవి వచ్చినా కూడా పిల్లలు సరిగ్గా ఫస్ట్ పిల్లలు చదువుకోవట్లేదు.
హ్మ్.
దానివల్ల ఏమవుతుందంటే వీళ్ళు పేరెంట్స్ ఎక్స్ట్రా క్లాసెస్ అని వదిలేస్తున్నారు.
హ్మ్.
దానివల్ల వీళ్ళేంటంటే కంటి చూపు దెబ్బతినేస్తుంది. ఫస్ట్ మారాల్సింది ఏంటంటే పేరెంట్స్ అనుకుంటున్నాను.
నిజమే.
పిల్లలు ఎంత చదివినా సరే వాళ్ళకి రావట్లేనప్పుడు వాళ్ళకి ఎక్స్ట్రా చిన్నప్పటి నుంచి ఏమైనా స్కిల్స్, కళలు నేర్పిస్తే మంచిది.
హ్మ్.
నువ్వేమంటావు?
అంతే చదువుప్పుడు చదువుకుంటారు. ఏమైనా నేర్చుకుంటే పైగా పెద్దయ్యాక ఏదైనా పనికొస్తది. అంతేనా నువ్వు చెప్తుంది?
అలా కాదు.
హ్మ్.
నేను అంటే నేను నువ్వు చెప్పిందే చెప్పాను గానీ, ఇప్పుడు ఉదాహరణ నాకు చదువు అవ్వలేదనుకోండి.
హ్మ్.
అందరికన్నా ముందు ఎవరికి తెలుస్తుందండి?
పేరెంట్స్‌కి తెలుస్తుంది.
పేరెంట్స్కి. ఫస్ట్ మదర్కి తెలుస్తుంది. మదర్ ఏమో ఫాదర్కి తెలియనివ్వదు.
అవును. చెప్తే తిడతారు.
నేను చెప్పేది మనసులో పెట్టుకొని అపార్థం చేసుకోకుండా అలాంటి వారు ఉంటే సరి చేసుకోండి.
హ్మ్.
ఫస్ట్ మదరు దాచేస్తుంది పిల్లలు చదవట్లేదని ఫాదర్ దగ్గర.
హ్మ్. అవును.
ఈ సెకండ్ ఫాదర్ ఏం చేస్తున్నాడు? కొడతాడు.
హ్మ్.
చదువుతావా లేదా, చదువుతావా లేదా, ఆడపిల్ల అయినా లేదు ఈ మధ్యన కొట్టేస్తున్నారని చూస్తున్నాం.
హ్మ్.
చదువుతావా లేదంటే అసలు చదవడానికి వాళ్ళకున్నది ఒకే ఒక బుక్, ఒక ఆరు సబ్జెక్టులు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి అది కూడా బుర్రకి ఎక్కట్లేదంటే తల్లిదండ్రులు ఫస్ట్, తల్లేమో చదవకపోతే దెబ్బలాడకపోవడం, తండ్రి అతిగా దెబ్బలాడడం,
హ్మ్. హ్మ్.
సమపాలత్వం అనేది తగ్గిపోతుంది.
నిజమే.
తల్లి సున్నితంగా తండ్రికి చెప్పి, తండ్రి కూడా నెమ్మదిగా చెప్తే బాగుంటుంది.
హ్మ్.
ఈ పిల్లలు ఏం చేస్తారంటే వాళ్ళు తప్పు చేస్తున్నారు. అంత చిన్నప్పుడే మోసం.
ఏంటి?
ఎగ్జామ్స్ ముందు రోజు చదవడం.
ఎగ్జామ్స్ ముందు రోజు చాలా బా చదువుకుంటారు అలాంటోళ్ళేనన్నా.
ఫస్ట్ సినిమాలు అనేవి చూపించకూడదు పిల్లలు ఒక టెన్త్ క్లాస్కి వచ్చినంత వరకు.
హ్మ్. హ్మ్.
ఈ సినిమాలు చూపించడం వల్ల ఏమంటుంది ఏమవుతుందంటే ఆ నాలెడ్జ్ వైపు వెళ్ళిపోతారు.
అంటే?
సినిమా అనేది మెచ్యూర్ మైండ్ వాళ్ళకి.
హ్మ్.
ఈ మధ్య ఏంటంటే పిల్లలే మోసం చేసేస్తున్నారు. ముందు రోజు చదవడం అప్పట్లో కూడా ఉండేది.
హ్మ్.
ముందు రోజు చదవడం ఆ సమయానికి, పోనీ ఆ ముందు రోజైనా కా- కా- కష్టపడి చదివేవారు కదా.
హ్మ్.
ఇప్పుడు అది లేదు.
హ్మ్.
వీళ్ళు ముందు రోజు కూడా ఎక్కువైపోతున్నాయి స్లిప్స్ కానీ. ఈ సంవత్సరం చదివింది ఒకే ఒక వచ్చే సంవత్సరం వరకు ఉంటుందా అనేవారు గతం.
హ్మ్.
ఇప్పుడు అలా కాదు, అసలు ఒక నిమిషం ఉంటుందా మనకి? ట్యాబ్స్ ఉండి కూడా ఇలాగే ఉంది.
హ్మ్.
నా క్వశ్చన్ ఏంటంటే
హ్మ్.
లాంగ్వేజెస్లో ఏం నేర్చుకుంటే బాగుంటుంది ఫస్ట్ పిల్లలు?
ఫస్టు హిందీ నేర్చుకోవాలి. అంటే మదర్ టంగ్‌తో పాటు హిందీ ఉండాలి.
మదర్ టంగ్ అంటే ఏంటి?
అంటే వాళ్ళ సొంత భాష తెలుగో, హిందీయో, ఇంగ్లీషో ఏదైతే అది. దాంతో పాటు సొంతంగా హిందీ మాత్రం ఖచ్చితంగా రావాలి.
మ్మ్.
ఎలాంటి వారికైనా ఇంగ్లీష్ వచ్చినా రాకపోయినా హిందీ మాత్రం వస్తుంది. వాళ్ళు మాట్లాడలేకపోయినా వాళ్ళకి అర్థమవుతుంది.
అంటే మన దేశ ఫస్ట్ పేరెంట్స్ అర్థం చేసుకోవాల్సింది హిందీ నేషనల్ లాంగ్వేజ్, జాతీయ భాష.
హ్మ్. హ్మ్.
ఈ మన తెలుగు అనేది తమిళ ప్రాంతీయ భాష, లోకల్ లాంగ్వేజ్.
హ్మ్.
ఇంగ్లీష్ అనేది ఇంటర్నేషనల్ లాంగ్వేజ్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం ఉన్నాం, ఫస్ట్ టిఫిన్ చేశాక భోజనం చేస్తాం, ఆ తర్వాత కదా ఈ తిన్నది అరిగిందని చూసుకునేది.
హ్మ్. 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 అంతే.
ముందు మదర్ టంగ్ రాదు ఇప్పుడు వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
తెలుగు మాట్లాడుతున్నా, తెలుగు అంటే ఏంటంటే తెలుగు అంటే ఏంటి?
తెలుగు.
భాష.
అంతే.
అలాగే అంటున్నారు. తెలుగు అంటే ఏంటి?
భాష.
భాష మాత్రమే కాదు, తెలుగు భాష చాలా మంచిది. తెలుగు మాట్లాడిన వారు దేశ భాషలన్నీ మాట్లాడతారని శ్రీకృష్ణదేవరాయల సభలో చెప్పినట్టు ఆనవాళ్ళున్నాయి.
హ్మ్. అంటారు.
ఇప్పుడు ఫస్ట్ మాతృభాష రావాలి ఎవరికైనా,
హ్మ్.
మా అక్క చెప్పినట్టు. తెలుగు తర్వాత ఏమో హిందీ
హ్మ్.
మనం నేర్చుకోవాల్సింది. నేషనల్ లాంగ్వేజ్, జాతీయ భాష. మోదీ గారు మాట్లాడేది హిందీ.
హిందీ.
నిజంగా అయితే అతను గుజరాతీ, హిందీ రాబట్టే కదా అంత బాగా సంభాషిస్తుంది.
హ్మ్. ఎక్కడికెళ్ళినా హిందీతో కవర్ చేస్తున్నారు.
ఈ హిందీ చాలా అవసరం. అంటే తెలుగు మనకి టిఫిన్ లాంటిది, ఇప్పుడు వాళ్ళకి అర్థం అవ్వాలని.
హ్మ్.
ఈ హిందీ ఏమో భోజనం, ఇంగ్లీష్ అరగడానికి, అంటే బ్రతకడానికి.
హ్మ్.
చివర్లో
హ్మ్.
ముందు ఇంగ్లీష్ నేర్చేసుకుంటున్నారు ఫస్ట్.
హ్మ్.
ఇంగ్లీష్ వాళ్ళు ఉంటారేంటి మన చుట్టూను?
హుహు. మన భాష వాళ్ళే ఉంటారు.
అంటే ఈ వీడియో దేనికంటే మీకు మంచి సజెషన్ ఇవ్వడానికి.
హ్మ్.
పిల్లల చదువులు భారం అవుతుంది తప్ప పనికి రావట్లే కాబట్టి స్కూల్ ఎంతో మిగతా కరికులర్ యాక్టివిటీస్ కూడా నేర్పించండి.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ భాషను గౌరవించడం నేర్పండి.
హ్మ్.
మంచిగా తీసుకోండి. ఇంతకీ మేము చెప్తున్నది మంచిగా తీసుకునే వాళ్ళకి చెప్పక్కర్లేదు, ఒకదానికొకటి అర్థం చేసుకుంటారని చెప్తున్నాం.
హ్మ్. హుహు.
మరి కాస్త కూస్తో చెప్పాలి కదా, మాకు ఇంతో అంతో తెలుగొచ్చు మేము.
చెప్పేదేంటంటే ఫస్ట్ మదర్ లాంగ్వేజ్ బాగా నేర్పించి, తర్వాత వారికి హిందీ నేర్పితే, తర్వాత వారికి ఇంగ్లీష్ అనేది బేగా వస్తుంది. ధైర్యం కోసం ముందు మన భాషలు నేర్పి చూడాలి ఫస్ట్.
ఇంకొకటి ఏంటంటే మన దేశంలో హండ్రెడ్ పర్సెంట్ జనాభా ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్లోని తొంభై ఐదు శాతం మంది ఇక్కడే సెటిల్ అవుతున్నారు.
హ్మ్. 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 హ్మ్.
మరి హిందీ కదా రావాలి, తెలుగు రావాలి, హిందీ రావాలి.
హ్మ్.
తమిళ వాళ్ళకి తమిళ అంటే మాతృభాష ఫస్ట్.
హ్మ్. అంటే ఏ ఊరికి ఆ భాష ఫస్ట్ నేర్చుకోవాలి.
మా ఊర్లో తెలుగు అంటే ఇప్పుడు మనం తెలుగు వీడియో కాబట్టి చెప్తున్నాను, తెలుగు వాడాలి.
హ్మ్.
నెక్స్ట్ హిందీ.
హ్మ్.
నెక్స్ట్ ఇంగ్లీషు.
హ్మ్.
అంతేగాని ఉదయం తొమ్మిది పంపి రాత్రి పదికి ఉన్నంత మాత్రాన పిల్లలకి రాదు. వాళ్ళు ఎగ్గొట్టడం నేర్చుకున్నారు చదువు.
ఫస్ట్ బ్రతకడానికి కావాల్సింది నేర్పాలి. చదువుతో పాటు స్కూలుకి పంపుతున్నారు కాబట్టి ఇంట్లోనే వాళ్ళకి భవిష్యత్తులో ఏం చదువుకుంటే ఏటవుతాడో అవన్నీ చూసుకోవాలి. మనం చదివిస్తున్న చదువు కరెక్ట్‌గా ఆళ్ళకి ఉద్యోగం వస్తుందా?
హ్మ్.
ఒకవేళ ఉద్యోగం రాకపోతే ఏం చేయాలనేది కూడా ఇప్పటి నుండే చూసుకోవాలి.
నెక్స్ట్ క్వెషన్ ఏంటంటే,
హ్మ్.
ఇది చాలా ధైర్యం కావాలి ఈ మాట అనడానికి నాకు. ఏంటంటే ఫిఫ్త్ క్లాస్ చదివిన పిల్లల విషయంలో కూడా తల్లి, తండ్రి కొందరు
హ్మ్. హ్మ్.
ఏం చేస్తున్నారు? ఎవరైనా కొంచెం తక్కువ ఉన్నారనుకోండి చదువు లేని వాళ్ళు, వాళ్ళ పైన గర్వం చూపిస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫిఫ్త్ క్లాస్ అమ్మ అమ్మాయి ఫిఫ్త్ గ్రేడ్ పర్వాలేదు చెప్పినట్టు.
హ్మ్.
ఎవరైనా చదువులేని పిల్లలు ఉన్నారనుకోండి, అంటే ఒక అమ్మాయి పకోడీ అమ్ముతుంది.
హ్మ్.
ఆమెని అందరూ ఆదరిస్తారు.
హ్మ్.
చదువుకోలేకపోయిందని.
హ్మ్.
ఎవరో ఒక వ్యక్తి వచ్చి తన కూతురు గురించి లేదా కొడుకు గురించి, మా పిల్లలు అలా అమ్ముకోరు.
హ్మ్.
నేను విన్నది చెప్తున్నాను.
హ్మ్.
మా అక్కయ్య నేను ఒకసారి పకోడీకి వెళ్ళాము. అప్పుడు అందరూ బాగానే కొంటున్నారు ఆ అమ్మాయికి.
హ్మ్.
చిన్నపిల్ల పకోడీ ఏదో అమ్ముకుంటుంది.
హ్మ్.
వాళ్ళ అమ్మకు ఒంట్లో బాగాలేదు ఆ రోజని.
హ్మ్.
ఎక్కడో ఒక ఆవిడ వచ్చింది. ఆవిడతోనొచ్చిన అమ్మ ఆవిడ అన్నదంట, ఈ పాప మీ పాపలాగుంది అని.
అంతే.
వెంటనే అది లేదు లేదు ఆ పాపలా కాదు, ఆ తను పకోడీ అది అమ్ముతుంది, మా అమ్మాయి ఫిఫ్త్ గ్రేడ్.
హ్మ్.
అంటే తన భాష ఎలా ఉందంటే, ఐదో క్లాసు నా కూతురు చదివింది, తన జీవితాన్ని ఈ ముందుకి కష్టపడి తీసుకెళ్తున్న అమ్మాయిని అవమానించింది.
హ్మ్. హ్మ్.
మా అమ్మాయి ఫిఫ్త్ గ్రేడ్ అయినా చదువుకుంది, దీనికి అదే లేదు.
హ్మ్.
అది కూడా ఆ అమ్మాయి ముఖం మీదే.
హ్మ్.
తీరా చూస్తే ఆ అమ్మాయి తల్లికి బాగోక పకోడీ అమ్ముతుంది.
హ్మ్.
అంటే చిన్న వయసులో దానికి సంపాదన వచ్చేసింది అనుభవం.
హ్మ్.
వీళ్ళ పిల్లలు చదువుతూ నిజమే, కొంతమంది ఎదుటి వారిని అవమానించకూడదు, మా పిల్లలు పెద్ద పెద్ద వాటిలో చదువుతున్నారని. అది చాలా బాధపడ్డ వారిని చాలా మందిని చూసాం.
హ్మ్.
తీరా చూస్తే అంతకన్నా బాగా చదివించిన వాళ్ళు తన దగ్గర రోజు కొంటున్నారు.
హ్మ్.
పెద్ద పెద్ద ఉదాహరణకి ఇంజనీరింగ్స్ అవి చేసిన అబ్బాయిలు కానీ తనని చెల్లి చెల్లి అంటూ కొంటారు.
హ్మ్.
అంటే మన దేశంలో వందలో తొమ్మిది మంది బాగున్నా ఒక్కరు విసిరే మాట అమ్మాయికి ఎంత బాధ అనిపించి ఉంటుంది.
కొంతమంది కొంతమంది ముందు వెనక ఆలోచించకుండా అనేస్తారు. భవిష్యత్తులో తన కూతురు ఏమవుతదనేది కూడా చూసుకోరు.
అంటే ఒకరికి చదువు లేనంత మాత్రాన, మన పిల్లలకు మనం చదివించుకున్నంత మాత్రాన ఎదుటి వారిని కించపరచకూడదు.
హుహు.
తొమ్మిది మంది తనని చెల్లెలు చెల్లెలా చూసినా ఆ ఒక్క ఆవిడ విసిరింది ఈ మాట.
గుర్తుండిపోతుంది.
ఏమని? ఆ అమ్మాయిలాగా ఉండదు మా పాప, తను చదువుకుంటుంది, తినకు అది లేదు, అలా పోల్చకండి అని ముఖం మీద అంటుంతో ఆ అమ్మాయి ముఖంలో తెలిసిపోయింది బాధ, నేను చదువుకోలేదని.
అలా పోల్చుకోవాలి. హ్మ్. హ్మ్.
చదువు అనేది అవసరం కానీ ప్రాణం కాదు.
చదువు సమాజంలోని మంచి చెడు నేర్పుతుంది. అలాగని చదువు లేని వారికి మంచి చెడులు తెలుసు.
ప్రతి ఒక్కరూ పెద్ద పెద్ద చదువులు చదవాలని లేదు.
హుహు.
అలా అయితే కొంతమంది ఎంత డబ్బున్నా చదువుకోరు.
హుహు.
ఇదొక ప్రాబ్లం అయితే, నెక్స్ట్ మేము మాట్లాడాలి అనుకున్న అంశం, ఈ పాపం చదువుకున్న పిల్లలకి కంటి చూపు ఎక్కువ దెబ్బతింటుంది.
హ్మ్. హ్మ్.
హెవీ వర్క్ అది అవసరమా? మేము అడుగుతున్నది ఏంటంటే, చాలా పాపం టీచర్స్ కష్టపడి వర్క్స్ అవి ఆల్రెడీ చేయించుతారు, ఇస్తారు.
యాహ్! హ్మ్.
ఈ పేరెంట్స్ ఇస్తున్నారంట మళ్ళీ ఇంట్లో వర్క్.
అది చేసింది రైటా? రాంగా? అదన్నీ చూసుకోవడానికి అలా చేస్తుంటే ఎక్కువ శాతం మార్నింగ్ చదువుతున్నారు. నైట్ తగ్గించాలి అక్షరాలు చూడడం. అలాంటిది వాళ్ళకి అలా చూపిస్తూ ఉంటే మరి సైట్ కాకపోతే ఏటొస్తుంది?
ఇప్పుడు టీచర్ వర్క్ ఎలాగో ఇస్తుంది ఇంట్లో చేసుకోమని.
హ్మ్.
ఈ పేరెంట్స్ ఏం చేస్తున్నారు, ఆ టీచర్స్ ఇచ్చింది కాకుండా ఇలా ఎక్స్ట్రా నేర్పుతారంట.
హ్మ్.
అంటే ఒక అబ్బాయి ఉన్నాడు, సిక్స్త్ క్లాస్ చదివాడు అనుకోండి, ఇంట్లో టెన్త్ క్లాస్ నేర్పించేద్దామని ఆశ తల్లిదండ్రిది.
హ్మ్. ఆ మధ్యలోని ఫ్రీడమ్ అనేది పోతుందంట. ఆటలు, పాటలు అవన్నీ వదిలేస్తున్నారు. ఒక రోబోలా ముందు ముందుకు తయారవుతారు.
ఎగ్జాంపుల్కి ఈ చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, అబ్దుల్ కలాం కానీ మైకేల్ జాక్సన్ కానీ విదేశీయుడైనా సరే, వీళ్ళు చదువుకోలేకపోయామని బాధపడుతూ ఎదుటి పిల్లలకి ఆదర్శమయ్యారు దానంలో కానీ ఎడ్యుకేషన్లో కానీ.
హ్మ్.
ఈ పేరెంట్స్ అనేవాళ్ళు ఇచ్చిన వర్క్స్ చాలు స్కూల్లో, వీళ్ళు మళ్ళీ తిరిగేసి వర్క్ ఇవ్వడం మంచి పద్ధతి కాదు.
హ్మ్.
పైగా ఇంట్లో వర్క్ ఒకటి చెప్తున్నారు, కుదురుగా ఉండనివ్వట్లే అసలు. పేరెంట్స్ అనేవారు ఇంట్లో వర్క్, ఒక అబ్బాయి ఉన్నాడు, కొడుకు కొడుకు కూతురు ఇద్దరు ఉన్నారనుకుందామండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అమ్మాయికేమో వంట చెప్పడం, అది చూస్తే ఐదో క్లాస్ అనుకోండి. చాలామందికి మేము అలా తెలుసుకున్నాం కాబట్టి ఆడపిల్ల కదా వంట నేర్చుకోవాలంటారు.
ఇల్లు సర్దియాలి, మరి చదువు చదివియాలి అంటారు.
అంటే ఒక పక్క టీవీ సీరియల్ పెడతారు, ఇంకొక పక్క వంట నేర్చుకోమంటారు.
హ్మ్.
మార్క్స్ రాకపోతే చితగ్గొడతారు ఆరో క్లాస్ ఐదో క్లాస్కి.
హ్మ్.
చదువు అనేది చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
అది ఉదయం నుంచి సాయంత్రం వరకు అని మన పెద్దలు నిర్ణయించారు. అంబేద్కర్ లాంటి మహానుభావులు బడులు కూడా ఎంతవరకు ఉండాలి, వాళ్ళు ఎందుకు టెన్త్ ఇంటర్ అని విడదీశారు?
ఒక సమయం పెట్టారు. హ్మ్.
చిన్నప్పుడు ఎందుకు ఇంత ఇంత పుస్తకాలు ఇవ్వలేదు?
హుహు.
మనం ఉదయం నుంచి సాయంత్రం వరకు స్కూల్కి పంపినాక ఇంటికి వచ్చినాక మనకి ఇంకా అది చాలు.
హ్మ్.
లేదు మీ పిల్లలు కొంచెం చదువులో వెనకనుకుంటే ట్యూషన్స్ చెప్పించడానికి కూడా ఒక గంట సరిపోతుంది.
హ్మ్. హ్మ్.
Sunday tuition, evening tuition, night studies.
Exams వచ్చాయంటే ఇంకా అంతే, భూమి ఆకాశం తిరగబడిపోతుంటది.
ఇంక ఇది పేరెంట్స్కి అలవాటు ఎలా అయిపోతుందంటే మంచి జాబ్ కొట్టేదాకా హెరాస్మెంట్ లాగా అయిపోతుంది.
ఇప్పుడు అంతా చదివించేస్తారు. వాళ్ళకి మినిమమ్ కొంచెం నాలెడ్జ్ తగ్గి చదివించేస్తారనుకోండి. ఆ పిల్లోడు చదివి, చదివి, చదివి చదువుతాడు. ఉద్యోగంకెళ్ళేసరికి రాదు. ఖచ్చితంగా రాకపోవచ్చు.
ఎందుకు రాదు అంటే తనకన్నా చదివేవారు ఉండొచ్చు.
హ్మ్.
అంటే పేరెంట్స్ ఫస్ట్ ఉదయం నుంచి సాయంత్రం వరకు స్కూల్కి పంపినాక ఎక్స్ట్రా కళలు ఏమొచ్చు వాడికి బ్రతకడానికి అనేది నేర్పిస్తే జాబ్లో ఫెయిల్ అయినా వాడికి వచ్చిన కళతో అమ్మాయిని అబ్బాయిని బ్రతుకుతారు.
హ్మ్. హ్మ్.
అది ఇది అసలు అంతం కాని టాపిక్ అనమాట ఇది.
హ్మ్.
మా అక్క నేను ఏమనుకున్నామంటే చదివించవచ్చు, టైము పాడోలేదా, ఉదయం మూడింటిగా లేపేస్తున్నారు చిన్న పిల్లలకి.
హ్మ్. హ్మ్. ఉదయం మూడింటికి లేపేసి ఏబీసీడీలు చదివించడం. ఫస్ట్ ఇప్పుడు ఫిఫ్త్ క్లాస్‌కొచ్చినా వాడు ఏబీసీడీలు చదవాలి. అ అంటే వాళ్ళ లాంగ్వేజ్ అక్షరాలు ఏటేటి ఉంటే అవన్నీ నే రాసివ్వాలి పేరెంట్స్‌కి. టేబుల్స్.
అంటే అటు టీచర్స్ టెస్ట్ చేసేస్తున్నారు, పేరెంట్స్ టెస్ట్ చేసేస్తున్నారు, వీళ్ళు కూడా ఎగ్గొట్టేస్తున్నారు.
అందులో చూసుకోవట్లేదు. వాళ్ళ ఐ సైట్ అనేది ఎంత పెరిగిపోతుంది. భవిష్యత్తులో వాడు పనికొస్తాడా లేదా, కనీసం ఒక బండి నడపగలడా లేదా, ఆడపిల్లవని, మగపిల్లలవని. చూసుకోవాలి కదా! చూసుకోరు.
అంటే ఇప్పుడు ఈ పిల్లలు చదువులు సరిగ్గా చదవాలి, ఎగ్గొట్టకుండా చదవాలి, బాగుపడాలంటే ఫస్ట్ చదువుకంటూ టైం ఇవ్వండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రతి క్షణం చదివించకండి.
హుహు.
చదువుకంటూ ఒక టైం రెస్ట్ ఇవ్వండి చదివిన తర్వాత.
హ్మ్.
ఆ రెస్ట్ తీసుకున్నప్పుడు ఏదైనా కళలు అడగండి. నీకు డ్రాయింగ్ ఇష్టమా, డ్యాన్స్ ఇష్టమా, సింగింగ్ ఇష్టమా? ఇంత డబ్బు పెడతాం పిల్లలకి,
హ్మ్.
ఏమి ఇష్టమో తెలుసుకొని దాన్ని నేర్పడం ట్రై చేయాలి. ఒక డ్రాయింగ్ నేర్చుకుంటుంటే అది తిండి పెడుతుంది అన్నావు. సైకిల్ సైకిల్ తొక్కుతామంటే నేను ఇది చెప్పాలి అక్కయ్య మీకు, ఎవరైనా సైకిల్ తొక్కుతాను నాకు ఇష్టం అంటే స్కూల్లో రేస్ పెడితే కానీ సైకిల్ ఇవ్వట్లే వాడికి.
సొం హ్మ్. హుహు.
నేను కొంచెం చూసింది ఏంటంటే మేము సైకిల్. ఇప్పుడు అబ్బాయి ఇష్టం వచ్చి అమ్మాయైనా సైకిల్ కొనమంటే కొనరు గానీ, స్కూల్లో కాంపిటీషన్ ఉందంటే పదివేలను పెట్టి కొనేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంట్రెస్ట్ ఉంటే ముందే కొనిస్తే
హ్మ్.
సైకిల్ కూడా స్పోర్ట్సే.
వ్యాయామం.
ఇంకోటేంటంటే సైంటిస్ట్స్ కనిపెట్టిన దాని ప్రకారం చిన్నప్పటి నుంచి సైకిల్ తొక్కిన వాడు చచ్చేదాకా బైక్ తోలుతూ పడిపోడంట.
హ్మ్. హ్మ్.
ఇది గుర్తుపెట్టుకోవాలి. చనిపోయేదాకా అంటే సైక్లింగ్ చేసిన వారికి యాక్సిడెంట్స్ చాలా జరగట్లేదని అధ్యయనాలు చెప్తున్నాయి.
ర్యాష్ డ్రైవింగ్ వాళ్ళు వేరు.
హ్మ్.
నార్మల్‌గా కూడా పడిపోతుంటారు. అలాంటి వారికి మాత్రం మంచిది.
పిల్లలకి కంటికి రెస్ట్ చాలా అవసరం. ఎక్కువ చదివించకండి. కావలసినంతే చదివించండి. వాళ్ళకెంత కావాలో వాళ్ళే చదువుకుంటారు. మీకేదైనా అడుగుతారంటే ఫ్రెండ్‌షిప్ చేయండి పిల్లలతో.
హ్మ్.
ఇరుగు పొరుగుతో ఫ్రెండ్‌షిప్ చేస్తారు కదా!
హ్మ్.
పిల్లల్ని ఫస్ట్ పిల్లల్లా కాకుండా ఫ్రెండ్స్‌లా చూడండి.
హ్మ్.
దానివల్ల వాళ్ళు బాగుపడతారు.
పైగా చదివించడానికి ఇప్పుడు కాలేజీలు పంపిస్తున్నారా? ఉన్నట్టుండి ఆత్మహత్యలు చేసేసుకుంటున్నారు.
హ్మ్.
అది దేనికనేది తెలియట్లేదు.
వాళ్ళు చెప్పుకోలేరు. వాళ్ళకేమవుతుంది? పేరెంట్స్, టీచర్స్ తిడతారని ఎక్కువ చదివేస్తారు. హయ్యర్ స్టడీస్‌కెళ్ళినాక అక్కడ బట్టి పడితే పనికి రావట్లేదు.
హ్మ్. హుహు.
ఇదంతా మేము చాలా అవసరమని చేసాం.
హ్మ్.
పిల్లలకి ఎక్కువ వర్క్స్ ఎక్కువైపోతున్నాయి.
హ్మ్.
రాసింది రాయిస్తున్నారు హండ్రెడ్ టైమ్స్, థౌసండ్ టైమ్స్ అంట. నేనొక
అవి రాసే బదులు వాళ్ళకి ఏ ఇష్టమో చూస్తే, ఆహ్, కొంతమందికి కుకింగ్ ఇష్టముంటుంది.
హ్మ్.
వం నేర్చుకోనియండి సరదాగా. మదర్‌కి, ఫాదర్ గారికి ఎవరికొకరికి వండి పెడతారు. అలా సరదా సరదాగా వాళ్ళకి చదివిస్తే డెఫినిట్‌గా బాగుంటారు. బెంగగా చదువుతారు చెప్పాలంటే ఇరవై నాలుగు అవర్స్ కూర్చోబెడుతుంటే మానసికంగా ఒత్తిడి.
హుహు.
చూసిన అక్షరాలే చూస్తారు. అదెంత చదివినా ఎక్కదు కొంతమందికి.
చదువు రావాలంటే ఫస్ట్ మీరు మాతృభాష నేర్పండి.
హ్మ్.
బ్రతకాలంటే దేశ భాష నేర్పండి.
హ్మ్.
ఇంకా బాగా బ్రతకాలంటే అప్పుడు ఇంటర్నేషనల్ లాంగ్వేజ్ నేర్పండి. ఫస్ట్ తెలుగు మన ఆంధ్ర, తెలంగాణలో నేర్పండి.
హ్మ్. హ్మ్.
తెలుగు నేర్పండి. మాట్లాడొస్తే సరిపోదు. రాయడం, చదవడం తెలుగు రా నేర్పండి. దాన్ని తర్వాత హిందీలోకి ట్రాన్స్‌లేట్ చేయడం నేర్చుకోవాలి.
హ్మ్. సొంత భాష వస్తే నెక్స్ట్ భాష వస్తుంది.
ఇప్పుడు
అంటే తెలుగులో మాట్లాడడం వచ్చిందనుకోండి హిందీలో మాట్లాడతారు. అర్థం నేర్చుకొని. హిందీ వచ్చిన తర్వాత రెండు వచ్చాయి కాబట్టి ఇంగ్లీష్‌కొస్తది.
హ్మ్.
అలా కాకుండా నేరుగా ఎళ్ళిపోమంటారు. ఆడికి మాటలే రానప్పుడు ఇంక వేరే దారిగా.
ఇంకొకటేంటంటే ఇందులో సీక్రెటు
హ్మ్.
తెలుగు వచ్చినవాడు లేక ఇప్పుడు మనం ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం.
హ్మ్.
ఇప్పుడు తెలుగు మీడియం తెలుగు వస్తే సొంతంగా రాయగలరు కదా, చదివిన గుర్తు లేకపోయినా, అది అమ్మాయినా అబ్బాయినా సరే.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం కష్టపడాల్సింది మ్యాథ్స్ దగ్గరే.
అది నిజమే.
మ్యాథ్స్ అనేది పుట్టుకతో రావాలని మేధావులు చెప్పారు.
హ్మ్.
నువ్వెంత గుమ్మడికాయలు విసురుకున్నా మ్యాథ్స్ అనేది ఎట్టి పరిస్థితుల్లో పుట్టుకతో ఉండాలి.
హ్మ్. హ్మ్.
అంటే మన బ్రెయిన్ ఒక క్యాలిక్యులేటర్ లాంటిది. మ్యాథ్స్ అనేది మాత్రం మనం ఎంత నేర్పినా టాలెంట్ ఉన్న వాళ్ళకే బాగా వస్తుంది.
హ్మ్. లేకపోతే నార్మల్‌గా వస్తుందంతే.
ఏదో మ్యాథ్స్ విషయంలో బ్రెయిన్ ఉంటేనే పెట్టాలి, లేకపోతే కళ్ళు కళ్ళు దెబ్బతింటాయి ఆలోచించేటప్పుడు.
హ్మ్.
మ్యాథ్స్ అనేది తెలివితేటలు ఉంటేనే హండ్రెడ్ పర్సెంట్ పెట్టండి, లేకపోతే పాస్ అవుతే చాలన్న చదివితే చాలు. మ్యాథ్స్ ఎంత కష్టపడినా అందరికీ సమానంగా రాదు.
హుహు.
తెలుగు అంటే మాతృభాష first, next national language, third international language. ఈ చదువుకి ఒక టైం ఇచ్చుకోండి.
హ్మ్. సొంతంగా వాళ్ళకి నచ్చినవి ఏమేటి అవి నేర్పించాలి.
నెక్స్ట్ కళలు నేర్పించండి, ఏమొచ్చు అవి కూడా ఉన్నాయి బ్రతకడానికి.
కవిత కవితలో, డాన్సో, సింగింగో ఏముంటే అవి. వాళ్ళకి ఏటి ఇంట్రెస్ట్ అనేది.
అంటే ఎందుకంటే ఒక పది పదిహేను సంస్థలు ఉన్నంతలో దేశమంతా పోషించలేరు కదా.
హ్మ్.
కళలు పోషిస్తాయి, కళలు నేర్చుకోవాలి.
హ్మ్.
స్కూల్ వర్క్ తోడు ఇంట్లో వర్క్స్ ఇవ్వడం మంచిది కాదు.
హుహు.
ఈ ఇంతవరకు మేము చెప్పాము, ఇంకా బాగా చెప్తాము. ఈ వీడియో ఇంతటితో ఆపుతున్నాము.
హ్మ్.
ఇంకా కామెంట్స్ పెట్టండి, మీరు చెప్పే వాటి మీద మేము వీడియో తప్పకుండా చేస్తుంటాం. జై పైడిమాంబ.